Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి మనం Guntur Vaishnavi wholesale cloth market అండి, శ్రీ దశావతార వెంకటేశ్వర శారీ సెంటర్ దగ్గర అయితే ఉన్నాము. న్యూ షాప్ అయితే కాదు, ఎందుకంటే మీకు తెలిసిన వాళ్ళే కట్ శారీస్ అనేది అయితే స్టార్ట్ అయితే చేశారండి. షాప్ నెంబర్ 9 మీకు అభయాంజనేయ కట్ పీసెస్ తెలుసు కదా, వాళ్ళదే వచ్చేసరికి మీకు కట్ శారీస్ ఫస్ట్ ఫ్లోర్లో అయితే స్టార్ట్ చేసేసారు. అండ్ కట్ శారీస్ కావాలి అంటే మాత్రం స్టెప్స్ ఎక్కి రావాలి. సో నేను ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఉన్నాను, స్టెప్స్ ఎక్కి పైకి వచ్చేసేయండి. కట్ శారీస్లో వచ్చేసరికి మీకు కట్ బిట్స్ ఉంటాయి, 2 కట్స్ ఉంటాయి, 3 కట్స్ ఉంటాయి. అండ్ అలాగే కట్ బిట్స్లో కూడా 1+1లు, 2 మీటర్ బిట్లు, 3 మీటర్ బిట్లు, 4 మీటర్ బిట్లు, 5 ప్లస్లు, అన్ని రకాల cut saris, cut bits collection అయితే దొరుకుతుంది. కంప్లీట్ హోల్సేల్ ప్రైజెస్ అండి. బండిల్ టు బండిల్ తీసుకునే వాళ్ళకి మోస్ట్ welcome అనమాట. అండ్ కట్ శారీస్ వచ్చేసరికి మీకు single అయిన అవైలబిలిటీలో అయితే ఇస్తున్నారు. అండ్ ఇందులో వచ్చేసరికి మీకు క్రేప్లు కావాలా, ఎందుకంటే మంగళసూత్ర శారీస్ అనమాట. కట్ శారీస్ కలెక్షన్ ఇలా బండిల్స్ టు బండిల్స్ అయితే ఉంటే మీరు అలా పర్చేస్ చేసుకోవచ్చు. ఆర్ఎస్ చెప్పాను కదా, single అయినా ఇస్తారు. క్రేప్లో కానీ, జార్జెట్లో కానీ, పెన్సిల్ క్రేప్లో కానీ. అండ్ అలాగే వచ్చేసరికి ఇదిగోండి మీకు లెనిన్ కాటన్లో కూడా కట్ శారీ కలెక్షన్ అయితే దొరుకుతుంది. సో ఇవన్నీ వచ్చేసరికి మీకు లెనిన్ కాటన్లో కట్ శారీస్ అయితే ఉంటాయి. నేను మాక్సిమం ఓపెన్ చేసి చూపిస్తాను కొన్ని బండిల్స్ అయితే. సో బండిల్స్ టు బండిల్స్ చూపిస్తున్నాను, ఎందుకంటే హోల్సేల్ వాళ్ళు మీరు డైరెక్ట్ కాంటాక్ట్ అయితే అవుతారని. అండ్ ప్రైజెస్ వచ్చేసరికి వీడియోలో అయితే మెన్షన్ చేసేస్తున్నాను. సో ఇదిగోండి మీకు సీక్వెన్స్ ఉంది, డోలా ఫ్యాబ్రిక్లో కూడా అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా మీకు కట్ శారీ కలెక్షన్ వస్తుంది. అండ్ బ్రాసోలో కూడా నెంబర్ ఆఫ్ వెరైటీస్ అండి. కాపర్ బ్రాసో, సిల్వర్ బ్రాసో అన్నీ కూడా అయితే ఉన్నాయి. ఇవి వచ్చేసరికి మీకు లెనిన్ బేస్ మీద అండ్ డోలాలో కూడా ఉన్నాయి. సో ఇవన్నీ కూడా cut bits, cut sari collection అండి. సో లేట్ చేయొద్దు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అడ్రస్ డిస్క్రిప్షన్లో అయితే ఉంటుంది. Guntur Vaishnavi wholesale cloth market అండి. అభయాంజనేయ షాప్ వాళ్ళదే ఫస్ట్ ఫ్లోర్లో మీకు కట్ శారీ కలెక్షన్ అనేది అయితే స్టార్ట్ చేసేసారు. Shop number 9A, first floor.
Hi madam.
Hi అండి.
మాది Vaishnavi complex, shop number 9A. కింద అభయాంజనేయ కట్ పీసెస్ ఉంటుందండి. అటు నుంచి లోపల నుంచి కూడా పైకి రావచ్చు, లేదంటే ఎంట్రన్స్ ఇటు షట్టర్ ఒకసారి తీసి ఉంటుంది, ఒకసారి షట్టర్ క్లోజ్ చేసి ఉంటుంది. మా షాప్ పేరు వచ్చేసరికి శ్రీ దశావతార వెంకటేశ్వర శారీ సెంటర్. మీరు కిందకు వచ్చి అడిగినా చెప్తారు, ఒకవేళ పైకి వచ్చి ఎవరినైనా అడిగినా కూడా చెప్తారండి.
అవును, పైన క్లోజ్ చేసి ఉంటే క్లోజ్ చేసి ఉందని అనుకోవద్దు, ఎందుకంటే కింద నుంచి కూడా రావచ్చు. అభయాంజనేయ కట్ పీసెస్ నుంచి కూడా మనకి స్టెప్స్ ఉంటాయండి.
రావచ్చు,
ఇదిగోండి బ్యాక్ సైడ్, సో స్టెప్స్ నుంచి వచ్చేసేయచ్చు.
అటు నుంచి రావచ్చు. వాళ్ళు బ్రాసో చూపిస్తానండి.
ఓకే, స్టార్టింగ్ వచ్చేసరికి మీకు బ్రాసో కలెక్షన్ అయితే స్టార్ట్ చేస్తున్నారు.
వాళ్ళు డిఫరెంట్ ఐటమ్ బ్రాసో
మీ దగ్గర మామూలుగా 1 మీటర్, 2 మీటర్, 4 మీటర్ ఇలాగా బిట్స్ ఉంటాయి కదా?
ఉంటాయండి. 2 మీటర్స్ ఉంటాయి, 3 మీటర్స్ ఉంటాయి, 4 మీటర్స్ ఉంటాయి, ఇలా రకరకాలు ఉంటాయి.
ఓకే, కంప్లీట్ 5 ప్లస్లు. ఇప్పుడు 2 కట్స్, 3 కట్స్ కూడా ఉంటాయా?
అవును, 2 కట్స్ ఉంటాయి, 3 కట్స్ ఉంటాయి. 3 కట్స్లో కూడా 2 ఐటమ్స్ ఉంటాయి.
ఆహా, ఓకే.
3 కట్స్లో 5 మీటర్ల చీరలు ఒకటి ఉంటాయి, 4.5 మీటర్ల చీరలు ఒకటి ఉంటాయి.
ఆహా,
4.5 మీటర్ ఏంటంటే పొలాలు వస్తాయి అనమాట, 2 పొలాలు, 3 పొలాలు. అవి డ్రెస్సెస్కి అడ్జస్ట్ అవుతాయి అనమాట.
ఓకే. అయితే
ఇవి 5 మీటర్ల చీరలు ఏంటంటే 3 ముక్కలు వచ్చాయి. ఇవి శారీస్కి సరిపోతాయి. శారీ కిందైనా యూజ్ చేసుకోవచ్చు, లేదా డ్రెస్ కిందైనా యూజ్ చేసుకోవచ్చు, ఎలాగైనా యూజ్ చేసుకోవచ్చు.
ఫ్రాక్స్ కి. సో అన్ని రకాలుగా సరిపడేటట్టు cut pieces, cut sari collection అయితే ఉందండి.
అవును, ఉంటుంది.
సో ఈ రోజు కలెక్షన్ వచ్చేసరికి మీకు బ్రాసోలో అయితే చూపిస్తున్నాం. లాస్ట్ టైం వీడియోలో కూడా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది అండి. ఈ రోజు కలెక్షన్ కూడా మిస్ చేసుకోవద్దండి, ఎండింగ్ వరకు చూసేద్దాం.
మీకు ఓపెన్ చేసి చూపిస్తాను ఒక బండిలు.
సో జస్ట్ ఒక బండిల్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకు. వీటిలో రిటైల్ సెక్షన్ ఉందా అండి?
ఉంది మేడం.
ఓకే
మీకు ఒక పీస్ కావాలన్నా ఇస్తాను, 10 పీసెస్ కావాలన్నా ఇస్తాను. మీరు పిక్ పెట్టగలిగితే పిక్స్ ఇస్తాను, లేదండి నాకు హోల్సేల్ కావాలి 10 ఒక 20 30 కావాలంటే వీడియో కాల్ ఫెసిలిటీ ఇస్తాను.
okay ఓకే. సో శాంపుల్ గా కొన్ని అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నామండి. రిటైలర్స్ హ్యాపీగా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. మీకు సింగిల్ సారీ కూడా కొరియర్ చేస్తున్నారు. That cut pieces లో సింగిల్ సారీ మాక్సిమం అయితే రిటైల్ ఉండదు. బట్ ఏంటంటే రిటైల్ కాన్సెప్ట్ తో మనం వీళ్ళ షాప్ నుంచి అది వీడియో షేర్ చేస్తున్నాము. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోవచ్చు అండి. అండ్ కొంచెం హోల్సేల్ గా 10 అబౌవ్ 20 అబౌవ్ తీసుకునే వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ అయితే ఉంటుంది. సో లేట్ చేయొద్దండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఇది కూడా బ్రాండెడ్ అండి, విశాల్లోనే వెయిట్లెస్ బ్రాసో అనమాట.
బ్రాసో,
ఇది వెయిట్లెస్ బ్రాసో.
వెయిట్లెస్ బ్రాసో.
దీనికి కూడా బ్లౌజ్ ఏంటంటే సపరేట్ ఇవ్వడు, మీకు ఇలా చీరలో మొక్కే వస్తుంది బ్లౌజ్.
అచ్చా, రన్నింగ్ వెళ్ళిపోతుంది.
ఇది కూడా బ్రాండెడ్. ఇది మీకు ప్రైస్ వచ్చేసరికి ఒక శారీ తీసుకుంటే 225 పడుతుంది. అదే కనుక రిటైల్ కావాలంటే 250 రూపాయలు పడుతుంది.
ఓకే.
దీంట్లో కలెక్షన్ డిఫరెంట్గా ఉంటుంది. ఇదిగోండి ఇలా
సో బ్రాసోలో వన్ బై వన్ అయితే చూద్దామండి. ఆల్రెడీ చెప్పారు కదా మీకు ఏంటంటే ఇవి రన్నింగ్ బ్లౌజ్ అనేది వస్తున్నాయి. సెంటర్ జాయింట్ అండి. గుడ్ కటింగ్ సారీ కలెక్షన్ చూపిస్తున్నాను. బ్రాసోలో చక్కగా ఇది ఫాయిల్ ప్రింట్ స్టైల్లో అయితే వచ్చింది.
ఇదిగోండి. కొన్ని ఇలా కూడా వస్తున్నాయి. ఎక్కువ శాతం బ్లౌజ్ రన్నింగ్ వస్తుంది వీటికి,
అవును, ఇలా డిఫరెంట్ గా రావచ్చు బ్లౌజ్, ఆర్ల్స్ రన్నింగ్ రావచ్చు.
విడిగా కూడా రావచ్చు. ఇదిగోండి మేడం ఇలా, ఇదిగోండి డిజైన్.
ఇందా చూపించిన కలర్ ఆప్షన్.
అవును, ఇదిగోండి బ్లౌజ్.
225 రూపాయలు హోల్సేల్ అండి.
అవును,
మీరు single తీసుకుంటే 250 రూపాయలు మాత్రమే అయితే పడుతుంది. చక్కగా మంచి లిటిల్ పార్టీ వేర్ గా యూస్ చేసుకోవచ్చు.
ఇదిగోండి
ఐటమ్ అయితే too good, complete less weight లో సారీ కలెక్షన్.
ఇదిగోండి ఇది 3 మీటర్ల ముక్క, ఇది 3.5, 6.5 మీటర్ ఇచ్చేరే ఉంది. మీకు బ్లౌజ్ మళ్ళీ ఎడిషనల్.
బ్లౌజ్ మళ్ళీ ఎక్స్ట్రా. ఓకే, సో మనకి పెద్ద పన్న అవసరం.
అంటే అన్నీ ఇలా వస్తాయని కాదు, ఎక్కువ శాతం బిగ్ కటింగే వస్తుంది.
అవును, కట్ సారీస్ అంటేనే మనకి కొంచెం ఎక్కువే వస్తుంది.
ఇదిగోండి ఇలా సేమ్ పీసెస్ కూడా ఒకటి అర దొరుకుతాయి, ఎక్కువ అయితే దొరకవు.
ఆహా, కాపర్ బ్రాస్ బాగుంది ఇది కూడా.
ఇదిగోండి ఇలా ఇవన్నీ ఏంటంటే లైట్ బ్రాస్ అనమాట, వెయిట్ తక్కువ వస్తుంది, క్లాత్ బాగుంటుంది. ఇదిగోండి ఇలా బ్లౌజ్.
ఓన్లీ 250 రూపీస్ అండి single sorry price. And అలాగే మీరు 10 పీసెస్ అబోవ్ తీసుకుంటే హోల్సేల్కి ఇస్తారా?
ఇదిగోండి ఇలా హోల్సేల్కి ఇస్తాను.
ఓకే,
10 అబోవ్ మీరు ఎన్ని తీసుకున్నా హోల్సేల్ ప్రైస్ ఇస్తాను.
అప్పుడు 225 పడుతుంది single పీస్.
అవును, ఇదిగోండి
మీకు కట్ట కావాలా, కట్టలో సగం కావాలా, ఇంకా మీ చాయిస్ అండి. చక్కగా వీడియో కాల్ చేసుకోండి, చూసుకోండి, పక్కన పెట్టేసుకోండి, బుక్ చేసేసుకోండి. And DTDC, postal, professional, RTC అన్ని సర్వీసెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి.
professional అన్ని సర్వీస్ ఉన్నాయండి. మీకు ట్రాన్స్పోర్ట్ సర్వీస్ కూడా ఉందండి కావాలంటే.
అండ్ డైరెక్ట్ గా కూడా విజిట్ చేయొచ్చు.
ఏదైనా లాంగ్ మాకు ట్రాన్స్పోర్ట్కి ఏమన్నా కూడా ట్రాన్స్పోర్ట్కి వేస్తాను.
ఓకే,
ఇదిగోండి ఇలా.
Dark blue shade.
ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. ఇదిగోండి ఇలా వస్తుంది శారీ. ఇదిగోండి శారీలో బ్లౌజ్.
Okay, all over sir.
మీకు లైట్ కలర్ కావాలంటే లైట్ కలర్ తీసుకోవచ్చు, డార్క్ కావాలంటే డార్క్ తీసుకోవచ్చు. మీకు ఇవి శారీ యూజ్ చేసుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్స్ యూజ్ చేసుకోవచ్చు, లేదంటే గాగ్రా టైప్ అయినా యూజ్ చేసుకోవచ్చు. బ్లౌజ్
ఓన్లీ 250 రూపీస్ అండి single sari price. Enquiry numbers already ఇచ్చేస్తున్నాను, 2 నెంబర్స్ ఇస్తున్నాను, మీరు కాంటాక్ట్ అయితే అవ్వచ్చు అండ్ డైరెక్ట్ గా విజిట్ చేయొచ్చు. ఫస్ట్ ఫ్లోర్ అండి నేను చూపించే కలెక్షన్ కట్ పీసెస్ కలెక్షన్ అనమాట. అభయాంజన కట్ పీసెస్ 9Aకి పైన ఫస్ట్ ఫ్లోర్ లో అయితే ఉంటుంది. ఈ షాప్ నుంచి కూడా మీరు పై విజిట్ చేయొచ్చు అనమాట. ఆర్ స్టెప్స్ ఎక్కైనా రావచ్చు. ఒక్కోసారి మేబీ క్లోజ్ లో ఉంటుంది కాబట్టి షట్టర్ క్లోజ్ చేస్తుంటే మాత్రం 9A నుంచి పైకి వచ్చేసేయండి. ఇక్కడ స్టెప్స్ అయితే ఉంటాయి, షాప్ లోపల నుంచే స్టెప్స్ ఉంటాయి.
వచ్చేయచ్చు.
కట్ సారీస్ కావాలంటే ఫస్ట్ ఫ్లోర్ కి విజిట్ చేయాల్సి అయితే ఉంటుంది. అండ్ ఫుల్ సారీ కలెక్షన్ కింద ఉంటుంది మీకు.
ఇది డిఫరెంట్ డిఫరెంట్ కటింగ్స్ వస్తాయి.
విత్ బ్లౌజ్ పక్కా ఉంటుందండి. కాకపోతే ఏంటంటే సపరేట్ బ్లౌజ్ రావచ్చు, ఆర్ ఎల్స్ మీకు రన్నింగ్ లో వచ్చేస్తుంది.
రన్నింగ్లో రావచ్చు.
ఇదిగోండి ఫ్యాన్సీ కలెక్షన్ లాగా కంప్లీట్ మీకు silver brasso with smooth material అండి.
ఇదిగో లైట్ కలర్.
అండ్ మూమెంట్ లోనే తెలుస్తుంది మీకు.
కొన్ని బ్రాండెడ్ కదా మేడం, బ్రాండెడ్ వల్ల ఏంటంటే క్లాత్ ఇంకా బాగుంటుంది.
అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా కొంచెం డిఫరెంట్ గా వచ్చారు. Beautiful yellow with self brasso వచ్చింది దీనికైతే.
ఇదిగో బ్లౌజ్.
అండ్ ఇవే కాదండి, మీకు మంగళసూత్ర శారీస్ అని, కట్ శారీస్ లో అలాగే వచ్చేసరికి మీకు డోలా అన్న, లెనిన్ బేసా, కాటన్ బేసా, కట్ బిట్స్ లోన 2 మీటర్ బిట్టా, 3 మీటర్ బిట్టా, మళ్ళీ 1+1 అలా కూడా అయితే ఉంటాయి. 5+ ఉంటాయి, 3 కట్స్, 2 కట్స్ అన్ని జార్జెట్టా, విశాల్ బ్రాండెడా. సో ఇలాగ బ్రాండెడ్ లో కూడా కట్ శారీస్ అయితే ఉన్నాయండి. డోలాలో విత్ మనకి చక్క కంచి బోర్డర్ స్టైల్లో కూడా ఉన్నాయి. సో అన్ని రకాలు ఉన్నాయి.
డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అన్నీ ఉన్నాయి madam.
And last video link కూడా నేను డిస్క్రిప్షన్ లో ప్రొవైడ్ చేస్తాను. ఆ వీడియోలో ఏమైనా కావాలన్నా మీరు పర్చేస్ చేసుకోవచ్చు విత్ హోల్సేల్.
ఇదిగోండి ఇలా వస్తుంది madam.
And next item ఏంటండి?
క్రేప్ మేడం ఇది.
ఓకే
క్రేప్లో కూడా క్లాత్ చాలా బాగుంటుంది. సపరేట్ బ్లౌజ్ వస్తుంది, 6 మీటర్స్ కటింగ్ వస్తుంది. ఎలాంటి వాళ్ళకైనా శారీ సరిపోతుంది.
ఓకే,
ఇదిగోండి, ఇది 2 మీటర్స్ బిట్టు, ఇది 4 మీటర్ బిట్టు.
4 + 2 6 ప్లస్ మనకి బ్లౌజ్ ఒకటి
బ్లౌజ్ ఎడిషనల్. మేము ఏ కటింగ్ చెప్పినా మీకు బ్లౌజ్ ఎడిషనల్ కటింగే చెప్తానండి. ఇదిగోండి ఇలా
6.5 to 7 వస్తుందండి చక్కగా కటింగ్ అనేది కూడా. ఇది వచ్చరికి మీకు ప్యూర్ క్రేప్ మెటీరియల్ వస్తుంది.
ఈ బ్లౌజ్
రఫ్ అండ్ టఫ్ వాష్ అండి ఇవి మాత్రం వచ్చేసరికి.
హ్యాపీగా వాష్ చేసుకోవచ్చు అండి, ఇబ్బంది ఏమి ఉండదు.
అవును,
మీరు ఎలా వాష్ చేసినా మీకు ఇసుకు రావాలి కానీ ఈ శారీ మటుకు అలాగే ఉంటుంది.
అస్సలు ఎన్నిసార్లు కట్టినా కానీ మీకు ఆ షైన్ పోదు. క్రేప్ లో ఉన్న బెస్ట్ క్వాలిటీ అదేనండి.
ఇదిగోండి బ్లౌజ్.
చాలా స్మూత్ గా ఉంటుంది.
ఇదిగోండి మీకు.
ఏదన్నా షాపింగ్ మాల్స్ లో కూడా ఎక్కువ క్రేప్ శారీసే వాడతారు, ఎందుకంటే యూనిఫామ్ శారీస్ లాగా క్రేప్ మాత్రం వాడతారు ఖచ్చితంగా.
అవును,
సో అంత బెస్ట్ క్వాలిటీ ఉంటాయి.
ఇదిగోండి ఇలా.
ఎంతండి ప్రైస్ మరి?
ఇది ప్రైస్ ఒక శారీ కావాలంటే 175 అండి. అదే కనుక ఒక 10 పైన ఎన్ని తీసుకున్నా 150 పడుతుంది.
ఓకే, ఒక 25 రూపీస్ వేరియేషన్ తో మీకు హోల్సేల్ అండ్ రిటైల్ అయితే ఉందండి. చక్కగా ఎనీ 10 మీరు ప్రిఫర్ చేయొచ్చు అనమాట. అప్పుడు మీకు హోల్సేల్ ప్రైస్ పడుతుంది. 10 అంతకన్నా అబౌవ్ తీసుకుంటేనే వచ్చేసరికి 150 రూపీస్ పడుతుంది ఒక్కొక్కటి.
అవునండి,
అలా కాదు మాకు ఒక చీరే కావాలి, రెండు చీరలే కావాలి అనుకుంటే మాత్రం 175 రూపీస్.
75.
చక్కగా బ్లౌజెస్ కూడా సపరేట్ బ్లౌజెస్ వచ్చినాయండి.
ఇదిగోండి different different designs.
Okay, so beautiful varieties అయితే ఉన్నాయి ఈ క్రేప్ మెటీరియల్ తో మాత్రం.
అంటే మీకు వీడియోలో నేను కొన్నే చూపించగలుగుతున్నాను. నా దగ్గర స్టాక్ బల్క్గా ఉంది, దీంట్లో ఎన్ని కావాలన్నా ఉన్నాయి.
అవును, సో చాలా స్టాక్ అయితే వచ్చిందండి. ఇదిగో ఇవన్నీ మీకు క్రేప్సే ఇలా పెట్టేశారనమాట. ఇంకా చాలా ఉన్నాయి, ఈ బ్యాక్ సైడ్ కూడా ఉన్నాయి ఇంకా కట్లో మొత్తం క్రేపే.
ఇవన్నీ క్రేప్సే మేడం, ఇంకా చాలా ఉన్నాయి. ఇదిగో నీ బండిల్స్ కూడా మొత్తం క్రేప్సే.
ఇవి కూడా అవి ఇవి ఆ కింద మొత్తం క్రేపే, ఇవి మొత్తం క్రేపే. బట్ ఏంటంటే నేను శాంపుల్ గా కొన్ని మాత్రం చూపిస్తున్నాను. మనం చూపించేవి జస్ట్ ఒక 10% నేను చూపిస్తున్నానండి.
ఇదిగో మేడం,
డైరెక్ట్ గా మీరు షాప్ ని విజిట్ చేసిన హోల్సేల్ గా కావాలన్న వాళ్ళు వీడియో కాల్ ఫెసిలిటీ.
వీడియో కాల్ చేసినా నేను ఎన్ని కావాలంటే నేను చూపిస్తానండి మీకు వీడియో కాల్లో. ఇదిగోండి బ్లౌజ్.
అండ్ ఏంటంటే ఇవి క్రేప్ అనేది మనకి క్లాస్ అపీరెన్స్ కూడా వస్తుంది. ఇవి మాత్రం చక్కగా సింగిల్ స్టెప్ వేసినా ఎలా మనం కట్టుకుంటే అలా పడి ఉంటాయి ఇవి.
అసలు వీటికి ఇబ్బంది ఉండదు మేడం, మనం ఎలా వాడినా కూడా అది క్లాత్ అంతే ఉంటుంది.
అవును, ఓన్లీ 150 రూపీస్ అండి హోల్సేల్ ప్రైస్.
ఇదిగోండి,
single 175 పడుతుంది.
ఇదిగోండి ఎలా వస్తుంది చీర.
ఇదిగోండి ఎంత బాగున్నాయి కదా శారీస్ అండ్ కలర్స్ కూడా సూపర్ కలర్స్. మీకు పన్నా పెద్ద పన్నా వస్తుంది. కొంచెం బొద్దుగా ఉన్న వాళ్ళకు కూడా చక్కగా ఈ కట్ శారీస్ అయితే పన్నా సరిపోతుంది. అండ్ లాంగ్ ఫ్రాక్స్ కి కూడా ఫుల్ గ్యారా అండి. ఒక ఫ్రాక్ కుట్టించామంటే చక్కగా ఒక సర్కిల్ అంత గ్యారా అయితే వచ్చేస్తుంది అనమాట ఇవి.
ఇదిగోండి ఎలా వస్తుంది. పళ్ళు అనేది కొన్నిటికి వస్తుందండి, అన్నిటికీ రాదు. కట్ శారీస్ లో పళ్ళు అన్నిటికీ అనేది రాదు మేడం, కొన్నిటికే వస్తుంది.
సో అంత ఇన్ఫర్మేషన్ మొత్తం వీడియోలోనే మెన్షన్ చేస్తున్నామండి. మీకు నచ్చినట్టయితే పర్చేస్ చేసేసుకోవచ్చు.
ఇది బ్లౌజ్. మీకు ఏదైనా డౌట్ ఉందన్నా కాల్ చేసినా కూడా మేము ఎక్స్ప్లెయిన్ చేస్తానండి, ఇబ్బంది ఏం లేదు.
ఓకే, మీకు ఫర్దర్గా ఏంటంటే వీళ్ళ షాప్ నుంచి ఇంకేమన్నా కట్ బీడ్స్ లో కానీ కట్ శారీస్ లో కావాలి, పక్కా ఈ మెటీరియల్ కావాలి అండి అంటే ఒక్కసారి కామెంట్ సెక్షన్ లో కామెంట్ అయితే చెయ్యండి.
వీలైనంత వరకు ట్రై చేస్తాను మేడం. ఇదిగోండి ఇలా
అండ్ నెక్స్ట్ వీడియోలో కూడా ఎలాంటి కట్ శారీస్ కావాలో మెన్షన్ చేయండి. చక్కగా మాక్సిమం అలాంటి కట్ శారీస్ అయితే చూపిస్తాము.
ట్రై చేస్తాను మేడం. ఇదిగోండి ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయి.
ఇది కూడా మేడం ఇలా వస్తాయి. ఇది బ్లౌజ్. మీకు ఇలా కొన్ని చూపించాను, ఇంకా చాలా ఉంది ఐటమ్ చూపించడానికి. నేను ముందు శాంపిల్గా చూపిస్తున్నాను మేడం. మీకు ఇంకేదన్నా కావాలన్నా వీడియో కాల్లో చూపిస్తాను, లేదు నాకు పిక్స్ పెట్టండి, బండిల్స్ బండిల్స్ కావాలన్నా పిక్స్ పెడతాను. మీకు ఎలా కావాలంటే అలా చూపిస్తాను. ఇదిగోండి ఇట్లా డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తూ ఉంటాయి. ఇలా ఆల్ అవుట్స్ వస్తాయి, బార్డర్స్ వస్తాయి. మీకు లాంగ్ ఫ్రాక్స్ కానీ గాగ్రాస్ కానీ దేనికైనా యూజ్ అవుతాయి.
నెక్స్ట్ ఐటమ్ ఏంటండి?
పికాక్ సిల్క్ మేడం ఇది.
పికాక్ సిల్క్ కొత్తగా ఉంది.
ఇదిగోండి ఇలా వస్తుంది, డిఫరెంట్గా వస్తాయి డిజైన్స్ కూడా. పికాక్ సిల్క్ ఇది ప్రైస్ కూడా చాలా ఛాన్స్ ప్రైస్లో ఇస్తాను.
With blouse.
ఇది మామూలుగా బయట 200 పైన ఉందండి, నేను చాలా ఛాన్స్ ప్రైస్కి ఇస్తున్నాను ఇది. ఇది మీరు single తీసుకుంటే 150, అదే బల్క్ తీసుకుంటే 125 రూపాయలు మాత్రమే.
Okay, only 125 rupees అండి.
Only 125 rupees. ఇదిగోండి బ్లౌజ్,
పికాక్ సిల్క్ అండి. మెటీరియల్ కొంచెం కొత్త మెటీరియల్ లాగా అనిపిస్తుంది.
ఇదిగోండి డిఫరెంట్గా వస్తుంది.
ఇది కూడా rough and tough wash,
rough and tough వాడుకోవచ్చు, మీరు ఎలా వాడినా కూడా శారీ ఇబ్బంది ఉండదు. ఇదిగోండి ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి ఇందులో. క్లాత్ బాగుంటుంది. ఇదిగోండి బ్లౌజ్.
less weight ఇది కూడా.
కాకపోతే డిజైన్స్ అనేది కొంచెం తక్కువ వస్తాయండి వీటిలో, ఎక్కువ బల్క్ డిజైన్ రాదు దీంట్లో,
కాకపోతే కొంచెం రిపీటెడ్ డిజైన్స్ ఉన్నాయి.
రిపీటెడ్ డిజైన్స్ వస్తాయి.
ఆల్రెడీ 2 2 2 2 అలా వేసి కట్టేశారు. ఓన్లీ the price వచ్చేసరికి 125 రూపీస్ అండి.
5 రూపీస్ మాత్రమే
అది కూడా హోల్సేల్ ప్రైస్. single తీసుకుంటే 150 రూపీస్ అయితే పడుతుంది. దేనికైనా హోల్సేల్ కి రిటైల్ మాత్రం 25 రూపీస్ పక్కా వీక్ వేరియేషన్ అయితే ఉంటుంది. అండ్ సేల్ చేసుకునే వాళ్ళు ఇంకా వాళ్ళ ప్రాఫిట్ ని చూసుకొని సేల్ చేసేసుకోండి.
సేల్ చేసుకోవచ్చు. ఇదిగోండి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి.
అండ్ కట్ శారీస్ బిజినెస్ అంటేనే 365 డేస్ ఉండే బిజినెస్ కూడా.
ఇది రోజు కంటిన్యూ ఉంటుందండి బేరం, దీనికి ఇబ్బంది ఉండదు మీకు.
అవును, ఎందుకంటే బోటిక్స్ వాళ్ళు తీసుకెళ్తూ ఉంటారు. ఫ్రాక్స్ కుట్టించుకోవాలన్నా సేల్ చేసుకోవాలన్నా ఇంట్లో కూడా తక్కువ రేటుకి వస్తున్నాయి. That designs ఎక్కువ ఉంటాయి కట్ శారీస్ లో కాబట్టి 365 డేస్ కూడా మంచిగా మూమెంట్ ఉండే కట్ శారీస్.
ఇదిగోండి హ్యాపీగా ఇంట్లో యూజ్ చేసేసుకోవచ్చు మేడం. మామూలుగా ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా కట్టుకెళ్ళచ్చు. మీరు ముక్కలు చీరని మీరు చెప్తే కానీ ఎదురు వాళ్ళకి తెలియదు,
అవును, ఎలా గుడ్ కటింగ్ శారీస్ కాబట్టి అసలు కనిపించదు.
మీకు కనిపించదు. ఇదిగోండి ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయి. ప్రతి దానికి చీర జాకెట్ వస్తుంది, 6 మీటర్స్ కటింగ్ వస్తుంది, ఎవరికైనా సరిపోతుంది శారీ, మీకు ఇబ్బంది ఉండదు.
అవును, శారీ 6 మీటర్ కటింగ్, మళ్ళీ బ్లౌజ్ ఎక్స్ట్రా సపరేట్ వస్తుందండి
బ్లౌజ్ ఎడిషనల్ మేడం, మేము చీర కటింగ్ చెప్పామంటే దీంట్లో బ్లౌజ్ ఎడిషనలే, బ్లౌజ్ కటింగ్ కలిపి చెప్పాం అనమాట కట్ పీస్లో.
అవును,
ఇదిగోండి ఇలా వస్తుంది.
పికాక్ సిల్క్ అండి మెటీరియల్.
క్లాత్ పరంగా చాలా బాగుంటుందండి, మీకు ఇబ్బంది ఉండదు. కాకపోతే డిజైన్స్ కొంచెం తక్కువ ఉంటాయి మేడం దీంట్లో, ఎక్కువ డిజైన్స్ ఉండవు, లిమిటెడ్ డిజైన్స్ ఉంటాయి.
అవును, లిమిటెడ్ డిజైన్స్,
ఇదిగోండి ఇలా,
సింపుల్ సింపుల్ గా సన్న డిజైన్ వస్తుంది.
ఇదిగోండి ఇలా కూడా వస్తాయి డిజైన్స్. ఇది బ్లౌజ్,
సో లిమిటెడ్ డిజైన్స్ తో అయితే ఉన్నాయండి ఇవి మాత్రం.
ఇది peacock silk madam.
Peacock silk only 125 rupees for wholesalers and 150 rupees for retailers.
Retail మీకు ఎన్ని కావాలన్నా ఇస్తానండి. ఇట్లాంటి బండిల్స్ బండిల్స్ కావాలన్నా కూడా పిక్స్ పెడతాను.
Next Mangal Sutra designs.
Mangalsutra design అండి, 6 మీటర్ కటింగ్ వస్తుంది. శారీ సరిపోతుంది, లాంగ్ ఫ్రాక్స్ వస్తుంది, గాగ్రాస్కి ఉపయోగపడతాయి. ఇదిగోండి బ్లౌజ్, మీకు బ్లౌజ్ వస్తుంది.
అసలు ఈ డిజైన్ అయితే ఒక ఊపేసింది.
మామూలుగా కదండి, మంచి ట్రెండ్లో ఉంది.
అవును,
ఇలా 6 మీటర్ కటింగ్ వస్తుంది. దీంట్లో 8 కలర్స్ వస్తాయి మీకు. 8 కలర్స్ ఇదిగోండి ఇలా వస్తాయి. ఇవన్నీ కలర్ మ్యాచింగ్. మీకు దీంట్లో ఎన్ని కావాలన్నా ఒక నాకు వీడియో కాల్ చేసినా పర్లేదు, మీరు ఓన్లీ ఇలా ఫుల్ పిక్ పెట్టి నాకు పలానా టిక్ మార్క్ చేసినా కూడా మీకు ఆ శారీ ఫుల్ పిక్ పెడతాను.
ఓకే. ఇది ఎంత పడుతుందండి ఇప్పుడు?
ఇది మీకు ఒక శారీ కావాలంటే 175 పడుతుంది. అదే 10 పీసెస్ పైన తీసుకుంటే 150 పడుతుంది. అదే బండిల్ టు బండిల్ తీసుకుంటే దీనికి ఒక్కదానికి సపరేట్ ప్రైస్ అండి. బండిల్ టు బండిల్ తీసుకుంటే 130 పడుతుంది.
130 బండిల్కి 30యా?
35 వస్తాయి, 35 వస్తాయి.
35 పీసెస్
35 తీసుకుంటే 130 పడుతుంది.
130 only.
Only bundle to bundle తీసుకున్న వాళ్ళకి మాత్రమే.
Wow, only 130 rupees ఏనండి Mangalsutra cut sari, good cutting saris with blouse వస్తుంది. చాలా తక్కువ price. That 3 prices already mention చేసేసారు. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. టోటల్ గా వచ్చేసరికి మనకి 8 to 9 colour chart అయితే ఉంటుందండి.
9 కలర్ చార్ట్ వస్తుందండి. ఇదిగోండి ఇలా కలర్స్ వస్తాయి.
ఆ blue with pink,
ఇదిగోండి green with yellow, emerald పచ్చ విత్ పింక్, ఇదిగోండి వైలెట్ ఇన్ ఎల్లో, చిలక పచ్చ ఇన్ బ్లూ,
green with yellow with pink. అబ్బో చాలా ఉన్నాయి అయితే కలర్స్.
ఇట్లా కలర్స్ ఇట్లా.
పింక్ కి గ్రీన్,
ఇదిగో నావీ,
నావీ బ్లూ కి పింక్ కలర్ కాంబినేషన్, మస్టర్డ్ ఎల్లోకి గ్రీన్, చాలా ఉన్నాయండి కలర్స్.
ఇదిగోండి ఎల్లో విత్ గ్రీన్, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయండి. ఇదిగోండి
డార్క్ బ్లూ కి పింక్.
ఇట్లా వైలెట్ అండ్ ఎల్లో, ఇట్లా డిఫరెంట్ కలర్స్ 8 కలర్స్ పైనే వస్తాయి మేడం ఇవి. మీకు దీంట్లో ఎన్ని కావాలన్నా నేను పిక్ పెడతాను మీకు కావాలంటే బండిల్ టు బండిల్.
ఓకే,
మేడం ఇవి లాట్ శారీస్ అంటారు వీటిని. ఇవేంటంటే 3 పళ్ళోలు 2 బ్లౌజులు కానీ వస్తాయి. ఇవి లాంగ్ ఫ్రాక్స్కి, డ్రెస్సెస్కి, లేదంటే చిన్నపిల్లలకి గౌన్ టైప్ కానీ ఎలా కావాలంటే అలా కుడుతుంటారు మేడం. ఇది చాలా ఛాన్స్ ప్రైస్. నేను 70 రూపీస్ అమ్ముతాను ఇది. ఇప్పుడు 40 రూపీస్ మాత్రమే ఓన్లీ.
ఓన్లీ 40 రూపీస్కి ఇచ్చేస్తున్నారు.
బండిల్స్ బండిల్ తీసుకోవాలి, లేదంటే మేము అన్ని తీసుకోలేమంటే 15 పీసుల వరకు ఛాన్స్ ఇవ్వగలను, సగం బండిల్ ఇవ్వగలను.
అంటే సగం బండిలు.
మీకు బండిల్ పిక్ పెడతాను, ఎటు సైడ్ కావాలో చెప్తే అటు సైడ్ పంపిస్తాను.
ఓకే
ఇట్లా ఇవ్వండి, ఇవన్నీ మీకు ఎన్ని కావాలని ఉంటాయి. ఇదిగోండి దాంట్లోనే లెనిన్ టైప్ కూడా వస్తాయి. ఇదిగోండి ఇట్లా లెనిన్.
ఓకే. లెనిన్ ఇవి ఎన్ని మీటర్లు ఉంటుంది?
ఇది 4 4.25 కాడి నుంచి 5 మీటర్ల దాకా వస్తుంది మేడం. ఇవి
ఇది సింగిలే మొత్తం, కట్స్ ఏముండవా?
3 పీసెస్ ఉంటాయి.
ఆహా, 3 కట్స్.
3 పీసెస్ ఉంటాయి. ఇది 4.5 మీటర్ నుంచి 5 మీటర్ల దాకా వస్తుంది. ఇవి డ్రెస్సెస్కే ఎక్కువ శాతం లాంగ్ ఫ్రాక్స్కి, డ్రెస్సెస్కి వాటికే యూజ్ అవుతుంది.
Linen fabric.
Sari విధంగా యూజ్ అవ్వదు, ఎక్కువ డ్రెస్సెస్కేనే యూజ్ అవుతుంది.
ఓకే
10 రూపీస్ పీసెస్ నిన్న పెట్టి చాలా వరకు మొత్తం సోల్డ్ అవుట్ అండి. మళ్ళీ Stock తెప్పించాను.
okay.
క్రేపు
క్రేప్లో 10 రూపీస్వి 1+1లు.
10 రూపీస్. ఇదిగోండి 1+1 మేడం.
ఇది బ్రాసో, ఇది 1+1 అండి.
ఇది బ్రాసో.
ఓన్లీ 10 రూపీస్ పడుతుంది. మీరు బ్లౌజెస్ కా, చిన్నపిల్లల ఫ్రాక్స్ కా వాడేసుకోవచ్చు.
ఇదిగోండి, అవును, ఇదిగోండి జకాట్. ఇవి మామూలుగా నేను 20 రూపీస్ పైన అమ్ముతానండి, ఓన్లీ 10 రూపీస్.
జకాట్ షైనింగ్ లా వస్తుంది.
అవును, పిల్లలకి టాప్ అవుతుంది, లాంగ్ చిన్నపిల్లలకి ఫ్రాక్ అవుతుంది హ్యాపీగా.
ఓకే, చిన్నపిల్లల ఫ్రాక్ అవుతుంది.
2 మీటర్స్ 2 పీసెస్ 3 పీసెస్ వస్తాయి,
ఆహా, పెద్దవాళ్ళకైనా టాప్ అయిపోద్ది ఇది.
అవుతుంది.
అవును, ఓన్లీ 10.
10 రూపీస్ పడుతుంది ఓన్లీ. మీరు బండిల్ టు బండిల్ తీసుకోవచ్చు, 60 పీసులు వస్తాయి. నాకు బండిల్ వద్దు వద్దు అంటే 30 పీసెస్ ఇస్తా. అది ఒక సైడ్ నుంచి ఇస్తాను 30 పీసెస్ అనేది.
అవును.
మీకు ఇలా ఎన్ని కావాలన్నా ఎన్ని బండిల్స్ కావాలని ఉన్నాయి.
So half of the bundle అనేది చక్కగా షేర్ చేసుకోవచ్చు అండి, ఆప్షన్ కూడా.
ఇదిగోండి ఇలా ఎన్ని బండిల్స్ కావాలని ఉన్నాయి. మీకు బండిల్ టు బండిల్ కావాలంటే బండిల్ ఇస్తాను, లేదా single కావాలంటే single, 30 పీసెస్ కావాలంటే 30 పీసెస్ ఇస్తాను.
కొత్తగా మిషన్ నేర్చుకునే వాళ్ళకైనా కటింగ్లకు కూడా ఉపయోగపడతాయి ఇవి.
హ్యాపీగా నేర్చుకోవచ్చు
అండ్ సేలింగ్ పర్పస్ కూడా అండి, మీరు డబుల్ ప్రాఫిట్ అయితే పొందొచ్చు వీటిలో.
హ్యాపీగా.